చిత్తూరు పేరుకు జిల్లా అయినా అభివృద్ధి మాత్రం అంతంతే అంటున్నారు స్థానికులు. కూటమి అధికారంలోకి వస్తే చిత్తూరులోని సమస్యలు తీరుస్తామని హామీ ఇస్తున్నారు ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్. నగరంలో రౌడీయిజం లేకుండా చేస్తానంటున్నారు. ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావుతో కలిసి స్థానిక వార్డులో తిరుగుతూ సమస్యలు తెలుసుకుంటున్న చిత్తూరు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులతో మా correspondent Varma face to face.
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న తీరున తయారైందన్న విమర్శలు ఉన్నాయి. ఇక్కడ పేరుకు కార్పొరేషనే కానీ పరిస్థితి అధ్వానంగా ఉందన్న విమర్శలు అయితే పెద్ద ఎత్తున వస్తున్నాయి. ప్రస్తుతం నేను చిత్తూరులో ఉన్నాను. ఇక్కడ నాతో పాటు చిత్తూరు TDP MLA అభ్యర్థి గురజాల జగన్మోహన్, అలాగే ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు జగన్మోహన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఒకవేళ మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు విన్నారు ఇప్పుడు జనం చెప్తున్న సమస్యలు ఎట్లా పరిష్కరిస్తారు, వాళ్ళకి ఏం హామీ ఇస్తారు?
అంటే ఈరోజు ఇక్కడ 34, 22, 39 డివిజన్కి సంబంధించి పక్క పక్కన వచ్చే ప్రాంతం ఇది. మొన్న వరదల్లో ఈ కాలువలు క్లీన్ చేయకపోవడం వల్ల ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడ ఉన్న ఇండ్లు వాళ్ళకంతా చాలా ఇబ్బందులు కలిగిందని ముప్పుకి గురయ్యి ఇక్కడ లేకుండా కూడా 1.5 సంవత్సరం బయట ఉండాల్సి వచ్చింది వాళ్ళ ఇండ్లల్లో, 1.5 నెల 2 నెలలు. ఇప్పుడు మాకు ఇవన్నీ ఒక ఈ ఏరియాలోనే కాదు, ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు చిత్తూరులో జే బ్రాండే తాగి కొందరు కిక్కెక్కి ఇబ్బందులు పెడుతుంటే మహిళల్ని, మరి ఈ ప్రాంతంలో కొందరు దొంగ సారాయి ఈ లిక్కర్ని కూడా కల్తీ చేసి తక్కువ రేట్లకు అమ్ముకుంటూ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, పోలీసులకి చెప్పుకుంటే వాళ్ళు మమ్మల్ని ఏమన్నా
అంటే వాళ్ళు చెప్పింది రాత్రి అయితే బయట ఆడపిల్లల్ని బయటకు పంపించేదాన్ని కూడా భయపడుతున్నాం అని చెప్తున్నారు. కొంతమంది అయితే చెప్పేదాన్ని కూడా భయపడుతున్నారు.
అదే కదా ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీ పదే పదే ప్రజలకు కానీ అందరికీ చెప్తా ఉన్నది, చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఉన్నప్పుడు ఎటువంటి క్రైమ్ రేట్ ఉన్నింది, ఈరోజు క్రైమ్ రేట్ ఏముంది అనేది కూడా ప్రజలకు తెలియాలనే పదే పదే మేము అనేక మీటింగ్లలో కూడా చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి, ఆయనకున్న వర్గం కూడా దొంగతనం చేసేవాళ్ళు. మీరు చూస్తే నామినేషన్లు వేస్తుంటే అత్యధిక సంఖ్యలో ఇవాళ రేపు లాస్ట్ మీరు కానీ పరిశీలిస్తే మీడియా వారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులపైనే అనేక హత్య ఆరోపణలు ఉన్న కేసులు కావచ్చు, నేర చరిత్ర ఉన్న నాయకత్వం కావచ్చు, ఎక్కువ శాతం వైఎస్ఆర్ పార్టీలోనే ఉంది. కాబట్టి ప్రజలు ఒక అవకాశం ఇచ్చి చూశారు, వాళ్ళు కూడా తెలుసుకున్నారు. కాబట్టి ప్రజలు
నగరం పరిస్థితి కూడా చూస్తే మనం గతంలో చూస్తే తిరుపతితో పోలిస్తే కూడా గతంలో హెడ్ క్వార్టర్గా ఉండేది ఇది. అలాంటిది ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ఇలాంటి కాలువ సమస్య అనేక చోట్ల ఉంది. ముఖ్యంగా వర్షాకాలం అయితే వాళ్ళు రోగాల పాలన పడుతున్న పరిస్థితి అయితే ఉంది. పరిస్థితులు మరి మీ ప్రభుత్వం వచ్చాక మీరు ఎమ్మెల్యే అయినాక దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే మీరు గమనించారో లేదో, 2014 మేము అధికారంలోకి వచ్చాక మా ప్రభుత్వము మా నాయకుడి ఆదేశాల మేరకు ప్రజల వద్దకు పోయి ఓటు అడిగి లోకల్ బాడీ ఎలక్షన్లో మా మేయర్ గారు కావచ్చు, మా నాయకులు కావచ్చు, మా లీడర్లు కావచ్చు ఎలక్టెడ్ అయ్యారు. కాబట్టి కష్టపడి పని చేసి రోడ్లు కానీ, లైట్లు కానీ, నీళ్లు కానీ, పైప్ లైన్లు కానీ, ఎక్కడైనా చిన్న చిన్న కాలువలు చేసున్నా కూడా అది మా ప్రభుత్వంలోనే. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మీరు చూస్తే బెదిరించి భయపెట్టి ఇనామినస్గా మా నాయకుల దగ్గర కలపత్రాలు దొంగతనం చేసి దొంగ సంతకాలు పెట్టుకొని గాల్లో గెలిచిన వాళ్ళు గాల్లోనే పోతారు. ప్రజలు వాళ్ళని గుర్తించారు. ప్రజలను ఓట్లు అడగలేని వాడు ప్రజల సమస్యలు కూడా తీర్చలేడు అనేది ప్రజలకు ఇప్పుడు అర్థమైంది.
అంటే మీరు చెప్తున్న రౌడీజం కూడా పెరిగే, చిత్తూరు అంటేనే రౌడీజం గుర్తునే పరిస్థితి. మరి ఎలాగ ఈ 5 ఏళ్లలో ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు, మీరేం చేస్తారు దాన్ని చట్ట ప్రకారం చర్య?
అంటే మా నామినేషన్ దాఖల్లోనే మీకు అర్థమై ఉంటుంది, ఎటువంటి కేసు లేని వ్యక్తిగా నేను, మా ఆపోజిట్ పర్సన్ 15 కేసులతో నామినేషన్ దాఖలు చేశారు. సో 15-20 కేసులు ఉన్న వ్యక్తి రేపు ఎమ్మెల్యే కావాలి అని ప్రజల మధ్యలోకి వస్తే ఏ రకమైన భరోసా ప్రజలకు ఉంటుంది? వారి దగ్గర ఉన్న నాయకత్వం అంటే వారితో వాళ్ళ సరౌండింగ్ కానీ వాళ్ళతో ఉన్న వ్యక్తులు చూస్తే వారికి ఉన్న నేర చరిత్ర. కాబట్టి ప్రజలు అన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించి రానున్న రోజుల్లో గంజాయి, మరీ ముఖ్యంగా చిత్తూరులో లాటరీ, గంజాయి, పేకాట, కల్తీ సారాయి ఇవన్నీ అత్యధిక సంఖ్యలో పెరిగిపోయినాయి రౌడీజంతో సహా. వీటన్నిటినీ పరిశీలించి రానున్న రోజుల్లో మా ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకునేకి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలు మా వైపు ఉన్నారు. ఇవాళ కూడా నా నామినేషన్ కార్యక్రమానికి ఇండ్లల్లో ఉంటేనే మీకు నీళ్ళు వస్తుంది, లేదా రేపు నుండి నీళ్ళు రాదు, కరెంట్ రాదు, మీకు రేషన్ రాదంటూ భయభ్రాంతులకు గురి చేసి బస్సుల్లో ఎక్కిన ఆడవారిని కూడా ఆర్పీలతో, ఈ వాలంటరీ సిస్టంలో ఉన్న కొందరు వాలంటీర్లతో భయపెట్టి ఏమి చేసినా మీరే గమనించుంటారు. ప్రజలు విశేషంగా వచ్చి వారి మద్దతు తెలియజేశారు. సో అణిచి వేస్తాం, అనగ తొక్కుతామంటే బ్రిటిష్ వాళ్ళనే భారతదేశం నుండి తరిమి కొట్టిన చరిత్ర భారతీయులది, ఆంధ్ర ప్రజలది. కాబట్టి అతి త్వరలో మీరే చూస్తారు, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మా నాయకుడిదే కాదు ప్రజలది కూడా. కాబట్టి ప్రజలు కూడా మాకు మద్దతు తెలుపుతారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీరు చెప్పండి, ప్రస్తుతం ఐఆర్ఎస్ అధికారి, ఉన్నత విద్యావంతులు మీరు, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్గా ఉన్నారు. ఎట్లా మీరు ఒకవేళ మిమ్మల్ని ఎంపీగా గెలిచిన తర్వాత చిత్తూరుకు మీరు చేసే కార్యక్రమాలు?
కాలువ సమస్యని నేను తట్టుకోలేకపోయాను.
చిత్తూరు మేజర్గా డ్రైనేజ్ సమస్య కనపడుతుందండి, ఎక్కువ కనపడుతుంది. మీరు వీళ్ళు ఇప్పుడే విన్నారు, మీరు ఇక్కడున్న స్థానికులు చెప్పింది దోమల సమస్య ఉందని. దోమలు అనేది బై ప్రోడక్ట్ ఆఫ్ మన డ్రైనేజ్ సమస్య మన అందరికీ తెలుసు.
తిరుపతి ఉంది, స్మార్ట్ సిటీ నిధులు కేంద్రం నుంచి నిధులు వస్తున్న పరిస్థితి, మరి చిత్తూరుకి ఎందుకు అలాంటి పరిస్థితి? చాలా వరకు నిధులు కూడా చాలా నిధులు లేమి కూడా ఒక సమస్య.
అలాగే మీరు ఇప్పుడు స్మార్ట్ సిటీ అంటున్నారు. స్మార్ట్ సిటీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన ఒక స్కీము. దానికి మొత్తం A grade, B grade, C grade అని చెప్పి సిటీలు చేశారు. మొత్తం సి గ్రేడ్ దాకా రాలేరు వాళ్ళు. 5 ఏళ్లలోనో 10 ఏళ్లలోనో అయ్యేది కాదు ఇది. స్మార్ట్ సిటీ ఏ గ్రేడ్ సిటీలు తీసుకున్నారు ఫస్ట్, తర్వాత బి గ్రేడ్లో కొన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ బి గ్రేడ్లో మనకి తిరుపతి, తర్వాత హైదరాబాదు, విజయవాడ వచ్చినాయి, కొన్ని ఏ గ్రేడ్లో వచ్చినాయి. తర్వాత నెక్స్ట్ లెవెల్కి వస్తాయి, అప్పుడు మరి ఈ టేకప్ చేస్తాం. ఏది ఏమైనా అటు దాకా స్మార్ట్ సిటీ కోసం వెయిట్ చేసి ఉండే సమస్యలు కాదు ఇవి. ఇక్కడ లోకల్ ప్రభుత్వాలు చేయాల్సిన సమస్యలు. ఇక్కడ నుంచి వీళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకుంటున్నారు, అది ఏమైందని అడగాలి వీళ్ళు. తర్వాత లోకల్ బాడీకి వచ్చే ఇన్కమ్ ఏంటి, అది ఏమవుతుందని అడగాలి, దాన్ని ఎక్కడ ఖర్చు పెడుతున్నారు.
అంటే మీరు ఒక ఎంపీగా మీరు గెలిస్తే ప్రజలకు ఇచ్చే హామీ ఎంపీ నిధులు, కేంద్ర నిధుల నుంచి.
నేను ఎంపీగా గెలిస్తే ఈ ఫస్ట్ వీళ్ళు పడుతున్న దోమల సమస్య నుంచి కావాలంటే డ్రైనేజ్ సమస్య మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. డ్రైనేజీని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వీళ్ళకి వరదలు వస్తున్న పరిస్థితి ఉంటే దాన్ని క్లీనప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వీళ్ళు అక్కడ ఇక్కడ దాటడానికి బ్రిడ్జ్ కావాలంటున్నారు, ఆ బ్రిడ్జిని కన్స్ట్రక్ట్ చేయడానికి ఫండింగ్ ఎట్లా అనేది చూస్తాను. చిత్తూరు పట్టణం మొత్తం తీసుకుంటే పరిశ్రమల సమస్య ఉంది, అట్లాగే ఉద్యోగాల సమస్యలు ఉన్నాయి. అంటే అందరికీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావాలని నేను చెప్పను, కానీ ఐటీఐలు, పాలిటెక్నిక్ కంప్లీట్ చేసి డిగ్రీలు కంప్లీట్ చేసిన చాలామంది ఉన్నారు. వీళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు అంటే పరిశ్రమలు రావట్లేదు.
అది కూడా ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు గారు కూడా చెప్తున్నారు. మొత్తం మీద చిత్తూరు సమస్యలు జనం నేరుగా ఇక్కడ వస్తున్న అభ్యర్థులను అడుగుతున్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష అభ్యర్థులు వాళ్ళకి హామీలు కూడా ఇస్తున్నారు. తమ అధికారంలోకి రాగానే ఖచ్చితంగా సమస్యలు తీరుస్తాం, చిత్తూరు నగరాన్ని అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది చిత్తూరులో టీడీపీ అభ్యర్థులకు సంబంధించి ప్రచారం, అలాగే ప్రజా సమస్యలు తెలుసుకుంటున్న దానిపై తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Chittoor.